నమస్తే, YES nine TV news కి స్వాగతం. గంభీరావుపేట మండల కేంద్రంలో బుధవారం రోజున ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న petrol pump K D C C B chairman Konduru Ravinder Rao పునఃప్రారంభించారు. తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని మండల కేంద్రంలో ఉన్న పెట్రోల్ స్టేషన్లను ప్రారంభించారు. సందర్భంగా కొండూరు రవీందర్ రావు మాట్లాడుతూ ఫ్యాక్స్ ఆధ్వర్యంలో అత్యాధునిక సాంకేతికంగా ఈ పంపు స్టేషన్లున్నాయని, వాటిని వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాలని, గతంలో ఫ్యాక్స్ ఆధ్వర్యంలో కేవలం ఒక్క పంపు స్టేషన్లో డీజిల్ మాత్రమే వినియోగంలో ఉండేదని, ఇప్పుడు పెట్రోల్ మరియు డీజిల్ అందుబాటులో ఉంటాయని తెలిపారు. కార్యక్రమంలో కేడీసీసీ బ్యాంక్ సిబ్బంది మరియు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం గంభీరావుపేటలోని ఇదివరకు వినియోగదారుల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన ఈ petrol pump, petrol diesel pump ఇవాళ మళ్ళీ పునర్ప్రారంభం. ఇప్పుడు ఇది ఒక రీటైల్ అవుట్లెట్గా తయారైపోయి అన్నీ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఏ రకంగానైతే లావాదేవీలు నిర్వహిస్తారో, ఏ రకంగానైతే కార్యక కార్యకలాపాలు చేస్తారో ఆ కోవకు ఇవాళ మన ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం పరిధిలోని ఈ petrol pump Bharat petroleum corporation ఆధ్వర్యంలో ఇవాళ మొదలు మళ్ళీ దీన్ని స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారత్ పెట్రోలియం కంపెనీ నుండి ఏరియా మేనేజర్ ఏరియా మేనేజర్ శరణ్జీత్ గారు వారు రావడం జరిగింది. వారితో పాటు మా మన పాలకవర్గ సభ్యులు ఉపాధ్యక్షులు రామాంజం గారితో పాటు మన పాలకవర్గ సభ్యులందరితో పాటు ఈ సంఘ సభ్యులు, ఇందులో రాజకీయ అన్ని రాజకీయ పార్టీల నాయకులు ఉన్నారు, రైతులు ఉన్నారు, పాత్రికేయ మిత్రులు కూడా వాళ్ళందరూ కూడా మన దాంట్లోనే సభ్యత్వం ఉన్నారు. కాబట్టి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. ఇవాళ రోజు నాకు చాలా సంతోషమైన దినం. సరిగ్గా పదిహేను సంవత్సరాల క్రితం రెండు వేల పదిలో మొట్టమొదటిసారి భారత్ పెట్రోలియం కార్పొరేషన్ గారి సహాయ సహకారాలతో వారు ఒక ఒక వ్యక్తి పరిచయమై నాకు, మా రైతాంగానికి ఇక్కడ సమస్యలు ఉన్నాయి, డీజిల్ పెట్రోల్ కావాలంటే పది కిలోమీటర్లు పోవాలి, మాచారెడ్డి దాకా పోవాలా, మాచారెడ్డి తప్ప మనకు పెట్రోల్ పంపులు లేవు, మాచారెడ్డి పోవాలా, మాచారెడ్డి వరకు వెళ్ళాలి నిజామాబాద్ జిల్లాలో. రైతుకు సమయం వృధా అవుతున్నది, ట్రాక్టర్ వెళ్ళాలి లేదా డబ్బాలు పట్టుకొని బైకుల మీద వెళ్ళాలి. సమయంతో పాటు డబ్బు కూడా ఖర్చు అవుతూ ఉంటాడు. పోయి రావడానికి డీజిల్ ఖర్చు, ఆ వ్యక్తి రానుపోను సమయం, ఇదంతా కూడా వ్యవసాయానికి ఇబ్బంది కలుగుతూ ఉన్నది, విఘాతం కలుగుతూ ఉన్నది. కాబట్టి మా సభ్యులకు సౌకర్యం చేయాలంటే పెద్ద మనసుతో ఆనాటి భారత్ పెట్రోలియం కార్పొరేషన్ మొట్టమొదటి పెట్రోల్ పంప్ కరీంనగర్ జిల్లాలో ఇవాళ ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. అది క్రమేణా ఇవాళ నలభై రెండు పెట్రోల్ పంపులు అయినాయి. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు కరీంనగర్లో నలభై రెండు పెట్రోల్ పంపులు ఉన్నాయి. భారత్ పెట్రోలియం ఎన్ని ఉన్నాయో నాకు అంత ఐడియా లేదు, కానీ మెజారిటీ పంపులు భారత్ పెట్రోలియం ఉన్నది, ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ కింద. అయితే ఈ పెట్టిన సమయంలో రెండు సార్లు చాలా సమస్యలు ఎదురైనాయి. ముఖ్యంగా రెండు వేల పదమూడులో రెండు వేల పదమూడులో ఆనాడు ఈ బల్క్ కన్జ్యూమర్ మీద సప్లై ఇవ్వకూడదు అని చెప్పి బంద్ చేసినట్టు చెప్పినప్పుడు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం, మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వంలో మేము ఢిల్లీ వెళ్ళి ఆ మంత్రిత్వ శాఖ వీరప్ప మొయిలీ గారు ఉండినప్పుడు వారిని కలవడం, రిక్వెస్ట్ చేయడం, కానీ అది కొలిక్కి రాలే. మా వెంట ఆనాడు జైపాల్ రెడ్డి, గౌరవనీయులు స్వర్గీయులు జైపాల్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉండి పెద్ద లెటర్ రాసి, నాతో పాటు పొన్నం ప్రభాకర్ గారు కూడా ఈ పెట్రోల్ పంపులు ఓపెన్ చేయాలి, అన్నీ బంద్ అయిపోయినాయి, ఆనాడు ఎనిమిది పది ఉండే, ఇవన్నీ బంద్ అయిపోయినాయి అని చెప్పి, ముఖ్యంగా మాకే కాదు ఇటువంటి బల్క్ కన్జ్యూమర్స్ చేపలు పట్టడానికి బోట్లు బోట్లు కూడా ఉంటాయి. కోఆపరేటివ్ సొసైటీస్లో సముద్ర తీరాన చేపలు పట్టే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు నెలల క్రమాన పోతారు అడవికి, I mean నీళ్ళల్లో. ఒకనాడు ఒకసారి పెట్రోల్ డీజిల్ నింపుకొని పోతే పదిహేను రోజులకు నెలకు చేపలు దొరికిన తీరును బట్టి మళ్ళీ తిరిగి వస్తారు ఇంటికి. వాళ్ళకి డీజిల్ కావాలి. ఇవన్నీ బంద్ అయిపోయినాయి, విఘాతం కలుగుతున్నది అని చెప్తే పాపం ప్రయత్నం చేసింది. రేణుకా చౌదరి గారు కూడా మా వెంట వచ్చింది అన్నాడు, పైరవి చేసిండ్రు. కానీ అనుకోకుండా గవర్నమెంట్ పాలసీని ఎవరు మారడానికి వీలు కాలేదు. అప్పుడు మేము మేము ఈ చేపలు పట్టే మత్స్యకారులు మేమంతా కలిసి కోర్టుకు పోయి ఆనాడు ఒక స్టే తీసుకొని వచ్చి మళ్ళీ స్టార్ట్ స్టార్ట్ చేసి నడిపేయడం జరిగింది. అది పోతూ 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 మళ్ళీ రెండు సంవత్సరాల క్రితం రెండు సంవత్సరాల క్రితం మోదీ ప్రభుత్వం రెండు మూడు సంవత్సరాల క్రితం మళ్ళీ అదే పాలసీ తీసుకొచ్చింది. బల్క్ కన్జ్యూమర్ మీద ఏదైతే సబ్సిడీ వస్తా ఉన్నదో దాన్ని తొలగించేసాడు. తొలగించే వరకు బయట తొంభై రూపాయలు ఉన్న డీజిల్ మేము నూరు అమ్మాల్సి వచ్చింది. ఎవరు కొంటారు మన దగ్గర? సో దీన్ని బాగా తిప్పలు పడ్డం, సరిగ్గా ఒక సంవత్సరం కాలం బంద్ అయి మళ్ళీ కొద్దిగా రేటు దిగి రాగానే కొద్దిగా నడిపించడం మొదలుపెట్టాం. మళ్ళీ ఆ వ్యత్యాసం ఏదైతే ఉందో కొద్దిగా నష్టమైంది, పోతే ఐదు పది పైసలు కానీ మన పెట్రోల్ బంక్ బంద్ కావద్దని చేసినాం. ఈ లోపల ఒక మంచి పరిణామం చోటు చేసుకున్నది. కేంద్రంలో మంత్రిత్వ శాఖ ఏర్పడ్డది. సహకార మంత్రిత్వ శాఖ అంతకుముందు లేదు, వ్యవసాయ శాఖతోని ఇది ముడిపడి ఉండే. సో మనదనుకునే వాళ్ళు ఒక మంత్రి, ఇద్దరు సహాయ మంత్రులు, ఒక ministry secretary, joint secretary, additional secretary, deputy secretary, పెద్ద మంత్రాలయం తయారైపోయింది. వాళ్ళ దగ్గర మనకు రెగ్యులర్గా ఆ మంత్రిత్వ శాఖ ఏర్పడ్డాక మన పరిచయాలు వాళ్ళతో పెరిగిన తర్వాత గౌరవనీయులు పెద్దలు అమిత్ షా గారే దీని మంత్రి కావడం, అమిత్ షా గారికి నేను వెళ్ళి ప్రత్యేకంగా ఒక అర్ధ గంట టైం ఇచ్చిండు నాకు. ఈ విషయాలన్నీ కూడా ఏమేమి సమస్యలు ఉన్నాయి అని చెప్తే ఆయన దీన్ని అర్థం చేసుకుని, ఎందుకంటే ఆయన కూడా సహకారవాదే, ఆయన కూడా ఒక జిల్లా బ్యాంక్ అధ్యక్షునిగా పనిచేసినోడు కాబట్టి మంచి ఆలోచన చేస్తా ఉన్నారు మీరు రావు గారు, ఖచ్చితంగా దీనికి ఏదన్నా పరిష్కారం చేస్తా అని చెప్పడం, ఒక ఆరు నెలల మా ప్రయత్నంలో వారు పెట్రోలియం కంపెనీతో కూర్చొని మాట్లాడడం, పెద్దలందరినీ కూడా ఒప్పించి ఒక వెసులుబాటు, దేశవ్యాప్తంగా ఎన్ని పెట్రోల్ బంకులు ఉన్నాయో ఇటువంటి ఒక్కసారి కోసం ఈ వీటిని కన్వర్ట్ చేసే వెసులుబాటు కల్పిద్దాం, ఈ వీటిని రెగ్యులర్ అవుట్లెట్ చేద్దాం. లేకుంటే అడ్వర్టైజ్మెంట్ వచ్చి అప్లికేషన్ పెట్టి ఎవరికి బలం ఉన్నది ఏమున్నదో చూసుకుంటా, లేకుంటే ప్రయారిటీల కోటా సిస్టంలో ఉంటుంది, అవి చెయ్యాలి అని వారు అనడం. ఇవాళ ఒక్క మన కరీంనగర్ జిల్లానే కాదు, కరీంనగర్ జిల్లాలో నేను చెప్పిన ఇప్పుడు నలభై రెండే కాదు, దేశవ్యాప్తంగా వందలాది పెట్రోల్ బంకులు ఇవాళ రీటైల్ అవుట్లెట్ కావడం. నేను చెప్పిన ఇవాళ మత్స్యకారులు మత్స్యకారులకు కూడా పెద్ద వెసులుబాటు కలిగింది. చాలా వేలాది సంఖ్యలో చేపలు పట్టేట మత్స్యకారులు సముద్ర తీరాల తమిళనాడులోనే కానీ, ఒరిస్సాలోనే కానీ, బెంగాల్లోనే కానీ, కేరళలో కానీ, ఎక్కడ సముద్ర తీరం ఉందో మహారాష్ట్రలోనే కానీ, గుజరాత్ కానీ, ఇక్కడ అన్ని చోట్ల కూడా వాళ్ళకి పెద్ద వెసులుబాటు కల్పించింది. మామూలు విషయం కాదు ఇవాళ. ఇది మన సమస్య చిన్నది అనిపిస్తుంది, మన పెట్రోల్ పంప్ ఓపెన్ చేసుకున్నామని, కానీ ఇది చారిత్రాత్మక ఒక నిర్ణయం. కార్లు ఉన్న వాళ్ళందరికీ ఆయిల్ చేంజ్ సెంటర్ కూడా పెడుతున్నాం. ఆయిల్ చేంజ్ ఫ్రీగా చేస్తాం, ఫ్రీగా చేస్తాం, రూపాయి కూడా తీసుకోకుండా. ఆయిల్కు డబ్బు ఇవ్వాలి, ఆయిల్ ఫ్రీ అనుకునే ఆయిల్కు డబ్బు ఇవ్వాలి. చేంజ్ ఆయిల్ చేంజ్ చేసినందుకు free free service. Okay okay thank you. ఒక ధన్యవాదాలు, అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాను ఈ మంచి కార్యక్రమంలో మీరు అందరు కూడా పాల్గొన్నందుకు ధన్యవాదాలు. రాజ్వీర్ గారిని vote vote of thanks Rajveer.
ఈనాటి గంభీరావుపేట సొసైటీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి పునః ప్రారంభ బంకు ఆహ్వానానికి విచ్చేసిన నాస్కాప్ చైర్మన్ కొండూరు రవీంద్రరావు గారికి, అలాగే మన చిరంజిత్ సార్ గారికి, అదేవిధంగా మాజీ ప్రతి ప్రతినిధులందరికీ, అదేవిధంగా నా తోటి కళాకార సభ్యులందరికీ, రైతులందరికీ, వివిధ రైతు సంఘాల మిత్రులందరికీ, అదేవిధంగా పత్రికా మిత్రులందరికీ, ప్రతి ఒక్క.
మనదనే భావనతో మీరు పనిచేసినట్టయితే ఇంకా దీన్ని ఇంకో స్థాయికి, ఇంకో పై స్థాయికి తీసుకుపోయడానికి ఖచ్చితంగా మన వంతు కృషి ఉంటుందనే మాట కూడా తెలియజేస్తూ, మరొకసారి ఇవాళ మీ అందరిని పిలిచి, ఎందుకంటే ఇది ఒక గొప్ప అవకాశం. ఇక ముందుగా బంద్ అయ్యేది ఉండదు. ఏమాయా నడుతుందా నడతలేదా, ఇక్కడ పోవాలన్నా అక్కడ పోవాలన్నా డబ్బు.